గ్లామర్ క్యారెక్టర్లు చేయాలని అనిపించలేదా మీకు ఎప్పుడు?
ఎందుకు లేదండి, హండ్రెడ్ పర్సెంట్ ఉంది. అన్ని క్యారెక్టర్స్ ఇప్పుడు యాక్టర్ అంటేనే అదే కదండి.
అంటే గ్లామర్ ఇన్ the sense ఇవాళ రేపు ఇప్పుడు మలయాళంలో వస్తాయి అనుకుండాలి సినిమాలు, మనకు తెలుగులో తక్కువ. కానీ కొంచెం మిడిల్ ఏజ్డ్ పర్సన్ అంటే నేను can I call you middle aged woman?
పిలవండి.
అనొచ్చా?
అనుకోండి.
అనుకోవడం వేరు, అనొచ్చు వేరు. మీరు ఒకరు భలేవర్లాగా ఉన్నారు.
ఇప్పుడు మీ మీ మీరు అడుగుతున్న దానికి నేను ఏం చెప్పాలి చెప్పండి? ఇప్పుడు మీరు ఏమనుకుంటున్నారు
అంటే నేను ఇందాక ఏం చదువుతున్నారంటేనే మీకు చెప్పడం ఇష్టం లేదు. ఏ తర్వాత ఇంక ఏజ్
ఇప్పుడు ఏజ్ ఏముందండి, నన్ను అమ్మమ్మని కూడా చేసేస్తున్నారు, అమ్మని చేసేసారు, ఇంకా అయిపోయింది కదండి.
నేనే హీరోకైనా పర్లేదు, ప్రభాస్ కైనా
కాబట్టి ఇంకా నాకేం ప్రాబ్లం లేదు, నన్ను ఏమన్నా అనుకోవచ్చు. వాళ్ళ పర్సెప్షన్ గురించి నేను ఏం ఫీల్ అవ్వను, వాళ్ళు మనల్ని ఎలా రిసీవ్ చేసుకుంటున్న దాన్ని బట్టి నేను ఫీల్ అవుతా.
అదేలేండి,
అంతే కదండి. ఇప్పుడు నాకు ఇప్పుడు ఏదో మీరు ఏదో ఇప్పుడు పెద్ద ఏజ్ అనుకున్నా నాకు ఒరిగేది లేదు, పోయేది లేదు. లేదంటే నేను ఎంత నన్ను చాలా చిన్నదానండి, మీరు ఎలా అలా అంటారు అని మీతో నాకు ఎందుకండి డిస్కషన్.
మీరు బాబు అస్సలు మిమ్మల్ని ప్రపంచంలో మిమ్మల్ని ఎవ్వరూ ఏమీ చేయలేరు.
సారీ, ఎందుకండి ఇలా భయపెట్టిస్తున్నారు?
అయ్యో, అసలు మీ చుట్టూరా మీకు ఒక కంచు కవచాన్ని ఏర్పరచుకున్నారు. వేద ఎట్టి ఎన్ని బాణాలు వేసినా ఆ కవచానికి తగి పడిపోతాయి తప్పితే మన బా ఘటోత్కచుడికి బాణం తగిలితే ఇలా తీసి ఇలా విసిరేస్తాడు ఘటోత్కచుడు మాయాబజార్లో.
అలా ఏం లేదు. అలా ఏం లేదండి.
మీరు అంటే మీరు పర్సనల్ గా మాట్లాడాలంటే మీరు చాలా సున్నితమైన వ్యక్తా లేకపోతే?
చాలా సున్నితమైన వ్యక్తిని కాబట్టే ఇంత పగడ్బందీగా లైఫ్ ని క్రియేట్ చేసుకున్నాను. సున్నితంగా లేకపోతే నేనే ఎవరేమనుకుంటే ఏంటి అట్లా వెళ్ళిపోతాం కదండి. నేను ఆ ఫీల్డ్ లో ఉన్నాను, చాలా సున్నితం అండి నేను. నన్ను ఎవరైనా ఏమన్నా అంటే నిజంగానే బాధపడతాను. తర్వాత తర్వాత నేర్చుకో, ఓకే మనం బాధపడకూడదు అని నేర్చుకున్నాను కాబట్టి మీతో ఇంత ధైర్యంగా మాట్లాడుతున్నాను.
కోర్స్
సున్నితంగా ఉన్నాను కాబట్టి ఇప్పుడు నేను స్ట్రాంగ్ అయ్యాను.
స్ట్రాంగ్ అయ్యారు. అంటే ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ అనే దానిలో చాలా మందికి బోల్డ్ కంప్లైంట్లు ఉంటాయండి, విమెన్ కి ముఖ్యంగా. సరే జెంట్స్ అయితే ఏదో పడుతుంటారు, కింద మీద పడతారు సక్సెస్ లోకి వచ్చే వరకు. చాలా కంప్లైంట్స్ ఉంటాయి, చాలా గ్రీవెన్సెస్ ఉంటాయి. వాళ్ళు అలాగ మిస్బిహేవ్ చేశారండి, వీళ్ళేమో ఇలాగ రాంగ్గా మాట్లాడారండి, వాళ్ళేమో రాంగ్గా హ్యాండిల్ చేశారండి అనే కొన్ని కంప్లైంట్స్ చాలా జనరల్. అది ఏ లాంగ్వేజ్ ఇండస్ట్రీనా కావచ్చు, తమిళ్ కావచ్చు, కన్నడం కావచ్చు, మలయాళం కావచ్చు, ఏదైనా. మీకు అలాంటి ఇబ్బందులు మీరేం పడలేదుగా?
ఏమండి, ఇక్కడ నేను ఒకటే అనుకుంటానండి, ఇబ్బందులు మీన్స్ మనం ఎలా తీసుకున్నాము, మనం ఎలాంటి సిచ్యువేషన్ని ఎదుర్కొన్నాము అనే దాన్ని బట్టే ఇబ్బంది అని చెప్తాం కదండి.
అవును.
వాళ్ళు నన్ను ఇలా అన్నారు, లేదంటే నన్ను ఇలా టార్చర్ పెట్టారు, ఇలా ఇలాంటివన్నీ కూడా మనం తీసుకున్నాము, వాళ్ళు మనకి ఇస్తున్న ప్రెజర్ అంతే కదండి.
అవును.
వాళ్ళు మనకి ఏదైనా ప్రెజర్ ఇచ్చి ఉండాలి, మనం దాని గురి- దాని గురించి సఫర్ అయి ఉండాలి. నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనే ఒక సఫర్ క్యారెక్టర్ని ఇక్కడికి వచ్చేటప్పటికి. కాబట్టి నాకు ఎవరైనా ఏదైనా ఇచ్చారనుకోండి, ఎందుకు ఇస్తున్నారు అని ఫస్ట్ ఆలోచిస్తాను. నేను ఏం చేయాలి, నేను ఎలా ఉండాలి అనేది నాకు ఒక క్లారిటీ ఉంటుందండి. కాబట్టి నేను ఎప్పుడు అనుకోలేదు. ఇంకొకటి, ఒక లేడీ ఒక జెంట్ విషయంలో నేను ఒకటే క్లారిటీ, నాకు చిన్నప్పటి నుంచి నాకు అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ జెండర్ ప్రాబ్లం ఎందుకు ఉంది అనేది ఒక పెద్ద సమస్య. అసలు మగాళ్ళకి ఎందుకు ఇలాంటి రెస్పెక్ట్, లేడీస్కి ఎందుకు ఇలాంటి రెస్పెక్ట్, అందరం మనుషులమే కదా అనేది నా చిన్నతనం నుంచే స్టార్ట్ అయిపోయిన ఒక సమస్య.
అబ్బో.
అందరూ మనుషులే కదా, ఆ, అబ్బాయిని ఎందుకు నువ్వు ఎక్కడికన్నా వెళ్ళొచ్చు, అమ్మాయిని ఎందుకు నువ్వు ఎక్కడికి వెళ్ళకూడదు అంటారు అనేది ఒక ఒక ప్రాబ్లంతో స్టార్ట్ అయిన క్యారెక్టర్. వీళ్ళెందుకు ఇలా వేసుకో బట్టలు, ఇలా కూర్చో అంటారు.
మీకు ఇచ్చే గౌరవం అనుకోవచ్చు కదండి అది.
ఆ కరెక్టే అండి. ఇప్పుడు గౌరవం మీన్స్ మన ఎదు- మన ఆలోచన విధానం మారుతున్నప్పుడు, లేదంటే మనకు కావాల్సింది దొరికినప్పుడు అది నిజంగా గౌరవమా, ఇది ఏంటి అనేది మనకు అర్థమవుతూ వస్తుంది. ఏమీ తెలియనప్పుడు ప్రతి మనిషికి ఒక సమస్యలాగానే అనిపిస్తుంది, వీళ్ళు ఎందుకు మనల్ని కట్టడి చేస్తున్నారనే అనిపిస్తుంది.
ఉమ్.
ఆ కట్టడి ఆ టైంలో వాళ్ళకి కరెక్ట్ కాదనిపించవచ్చు, అంతే కదండి. వాళ్ళ సిచ్యువేషన్, వాళ్ళ మైండ్ సెట్ ని మనం కంట్రోల్ చేస్తున్నట్టే కదా.
కరెక్ట్.
ఆ టైంలో వాళ్ళు సఫర్ ఏమవుతున్నారో వాళ్ళ తరపు నుంచి ఆలోచిస్తే వాళ్ళకి అది తప్పనే అనిపిస్తుంది. మనం ఇది చెయ్యొద్దు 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 అంటే చేయాలనిపిస్తుంది, లేకపోతే తిరగబడాలనిపిస్తుంది.
ఎస్.
ఇంకొకటి ఇది ఏంటి అంటే, ఈ సమస్య అనేది ఇప్పుడు కొత్తగా స్టార్ట్ అయింది కాదు. ఒక అమ్మాయి అబ్బాయి మధ్య సమస్య ఎప్పటి నుంచో ఎన్నో రకాలుగా సమస్యలు సమస్యలతోనే వస్తుంది. ఆడవాళ్ళు ఇలా ఉండాలని, లేదా మగాడు అలా ఉండాలని, లేకపోతే ఇలా ఉండకూడదని, ఇవన్నీ మాట్లాడుతూనే ఉంటున్నాం. కాబట్టి ఇది సమస్య, ఎప్పటికీ ఒక సమస్యే. ఇంకొకటి, ఒక అమ్మాయిని ఒక అబ్బాయి ఆకర్షించడం, లేదా ఒక అబ్బాయితో ఒక అమ్మాయి మాట్లాడితే ఎందుకు మాట్లాడింది, ఏ ఉద్దేశంతో మాట్లాడింది అనడం, ఇవన్నీ ఒక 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 టైం పీరియడ్ నడుస్తూనే ఉంటది. వాళ్ళ తర్వాత తర్వాత వాళ్ళకు ఒక నాలెడ్జ్ వచ్చిన తర్వాత ఇదంతా సిల్లీ అనిపిస్తుంది. ఆ టైంలో వాళ్ళకి సఫర్ అయ్యి నువ్వు ఎందుకు మాట్లాడావు అంటే అప్పుడు వాళ్ళకి కోపమే వస్తుంది. నేను ఏ ఉద్దేశంతో మాట్లాడాను నీకు తెలియకుండా నన్ను ఎందుకు క్వశ్చన్ చేస్తున్నావు అన్న కోపం కూడా వాళ్ళకి వస్తుంది.
Correct.
కాబట్టి నేను అవన్నీ చూసేసాను కాబట్టి నాకు జెండర్ ప్రాబ్లం చిన్నప్పటి నుంచే లేదు. వీళ్ళు అట్లని చెప్పి నేను ఇలా ఉంటాను రెబల్గా ఏంటి నేను ఇలాగే మాట్లాడతానని నేను ఎప్పుడు లేను. నా లిమిట్స్ నాకు తెలుసు. కాబట్టి నాకేమి వాళ్ళు ఏదైనా ఆశపడి ఏదైనా మాట్లాడారు అనుకోండి, ఓకే ఇలా మాట్లాడుతున్నారు, మనం ఏంటి మనం ఎంతవరకు లిమిట్స్లో ఉండాలి, వాళ్ళని ఎంత లిమిట్లో పెట్టాలనేది నాకు ఐడియా ఉంది కాబట్టి నేను ఎప్పుడూ అది సఫర్ అవ్వలేదు. ఒకవేళ అయ్యి ఉంటే ఖచ్చితంగా నాకన్నా వాళ్ళు స్ట్రాంగ్ అయి ఉండాలి, నన్ను బాధ పెట్టడానికి వాళ్ళు ప్రయత్నించి ఉండాలి, అప్పుడు నేనేం చేయలేకపోయి ఉండాలి. అలాగని నేను సఫర్ అయిపోయి నేనేదో బాధపడిపోయి ఏడ్చుకునే ఏడుస్తూ కూర్చునే క్యారెక్టర్ అయితే కాదు. ప్రతిదీ నేర్చుకుని ముందుకెళ్ళిపోవడమే.
ఓకే, అంటే ఈ సందర్భాలు
ఇలా ఉన్నాయంటే వాళ్ళ చేతిలో ఇది ఉంది, వాళ్ళు ఇంత స్ట్రాంగ్ ఉన్నారు, వాళ్ళు మనల్ని ఈరోజు మాట్లాడగలిగారు, తప్పుగా మాట్లాడగలిగారు అనే
మనము అంటే ఆ పరిస్థితుల వల్ల క్యారెక్టర్ వదిలేయడం, సినిమాలు వదిలేయడం. మొన్న ఎవరు శివబాలాజీ వైఫ్ ఇద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు కూడా ఆ అమ్మాయి మధు చెప్పింది, నన్ను ఒక మలయాళం సినిమాకి పిలిచి వాళ్ళు ఏదో నాతో మిస్బిహేవ్ చేయకపోతే వెంటనే నేను ఓపెన్గా చెప్పింది అమ్మాయి, వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చున్నప్పుడే. అలాంటి సందర్భాలు నార్మల్గా ఈ గ్రోయింగ్ స్టేజ్లో విమెన్కి
ఇక్కడనే కాదండి, అక్కడ చెప్తున్నా, ఒక అబ్బాయి అమ్మాయి మధ్య జరగ ఇట్లా జరగదు అని ఒకవేళ అట్రాక్షన్ అయినా అయి ఉంటది, లేదా వాళ్ళ స్ట్రాంగ్నెస్ వాళ్ళు చూపించుకోవడం, మేము గట్టి ఇప్పుడు మేము ఇక్కడ స్ట్రాంగ్ ఉన్నాము, మీరు ఈజీ మాకు అన్న మాట్లాడే మాట్లాడే అవకాశాలు అన్నీ ఉంటాయి, ఎక్కడైనా ఉంటుంది. ఒక ఇండస్ట్రీనే కాదు, జెండర్ ప్రాబ్లం అది.
ఎక్కడ బా ఎస్ ఎక్కడ మేల్ అండ్ ఫిమేల్ మీట్
ఒక మగాడు అది వాళ్ళ సిచ్యువేషన్ బట్టి వాళ్ళ పరిస్థితుల్ని బట్టి వాళ్ళు అలా ఎలా రియాక్ట్ అవ్వాలో అలా రియాక్ట్ అవుతూనే ఉంటారు. మనకి ఆ నాలెడ్జ్ కూడా నాకు తెలిసి ఆడపిల్లలకి కొంచెం అందరూ స్ట్రాంగ్ గా ఉండాలని లేదు కాబట్టి కొంతమంది సడన్ గా ఏదన్నా ప్రాబ్లం ఎరిగిపోయి ప్రాబ్లంలోకి వెళ్ళిపోయి బాధపడిన వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం చెప్పుకున్నప్పుడు మనం కూడా వాళ్ళని కామెంట్ చేస్తాం, ఏంటి ఇలా ఎందుకు చేసి ఉండకూడదు అని.
లొంగిపోవచ్చు.
కానీ వాళ్ళ సిచ్యువేషన్ ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి అనేది వాళ్ళ వాళ్ళకి నిజంగా తెలుసు, మనకు తెలీదు.
అవును,
కాబట్టి మనం మాట్లాడేస్తాం. అలా మాట్లాడకూడదు. ఇంకోటి ఎవరు కూడా దాన్ని ఈజీగా తీసుకోకూడదు. ఒక మనస్సుకి సంబంధించిన విషయం అండి అది. టోటల్గా మాట్లాడుకుంటే ఒక జెండర్ ప్రాబ్లంలో ఉన్న ఒకటే ఒకటి లేడీకి మనసుతో సంబంధించింది, అబ్బాయికి అది మనసుకి సంబంధించిన అంత అందరికీ కాదు, కొంతమందికి చెప్తున్నా. ఎవరైతే ఈజీగా లేడీని చూస్తారో వాళ్ళకి అది మనసుకి సంబంధించిన విషయం కాకపోవచ్చు, కానీ లేడీకి ఖచ్చితంగా అది మనసుకు సంబంధించిన విషయం కాబట్టి వాళ్ళని సఫర్ చేయకూడదు. అది వాళ్ళకి ఆ విజ్ఞత వచ్చేస్తే ఈ ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయి.
మరి ఆడవాళ్ళ వల్ల సఫర్ అవుతున్న మగాళ్ళ సంగతి ఏంటి?
అదే చెప్పాను కదండి, నేను అందరు మగాళ్ళని అనలేదు, మీరు నన్ను ఆ తప్పుగా తీసుకుని తప్పుగా ఆ అదే చెప్తాను.
తప్పుగా ఏం లేదండి, మీ నోట్లోంచి విన్నాను.
ఎవరైనా
మీరు బాగా అనాలిసిస్, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ అనాలిసిస్ కోర్సులు ఉంటాయి చూడండి, ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సులు ఉంటాయి, వాళ్ళు మాట్లాడతారు లోపల చాలా ఎలాక్వెంట్గా మాట్లాడతారు, అలా మాట్లాడుతున్నారు మీరు.
ఖచ్చితంగా
అందుకే నేను మధ్యలో ఏం మాట్లాడలా, అసలు క్వశ్చన్ కూడా వేయలేదు మిమ్మల్ని నేను.
అంటే మీరు అన్న క్వశ్చన్కి ఆడ ఇప్పుడు అదే చెప్తున్నానండి, చాలా నైంటీ పర్సెంట్ పీపుల్ ఇక్కడ ఏంటి అంటే ఆడవాళ్ళకి కొంచెం మనసుతో సంబంధించిన విషయం అది.
Of course of course
ten percent మగవాళ్ళకి చాలా తక్కువ మందే కావచ్చు, వాళ్ళకి పెద్ద విషయం కాకపోవచ్చు, అది అది చెయ్యకుండా ఉండాలనే చెప్తున్నా. అదే లేడీ చేసినా నేను చెప్తున్నా, ఇక్కడ నాకు జెండర్ ప్రాబ్లం అనేది కాదు.
అసలు మీరు జెండర్ ప్రాబ్లం లేదని చెప్పి మీరు ఎప్పుడో ప్రకటించారు.
అదే అయిపోయింది. మగాడ ఆడదా, ఒక మనిషి భగవంతుడు ఇక్కడ సృష్టించాడు, వాడి వాడి కార్యం వాడు కంప్లీట్ చేయడానికి ఇక్కడికి వచ్చాడు కాబట్టి అది ఎవరు ఇక్కడ పెద్ద నువ్వు తోపు నేను తోపు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.